లష్కరే తోయిబా అనే ఒక ఉగ్రవాద సంస్థకి ఫైనాన్షియర్గా ఉన్నటువంటి ఖాద్రి అబ్దుల్ రెహమాన్ని మొన్న పాకిస్తాన్లో రంజాన్ పండగ రోజు ఒక వ్యక్తి వచ్చి కాల్చి చంపేశాడు. ఈ యొక్క ఖాద్రి అబ్దుల్ రెహమాన్ని చంపింది భారత్కు చెందినటువంటి ఒక ఏజెంట్ కావచ్చు, లేకపోతే ఆర్మీకి సంబంధించినటువంటి ఏజెంట్ కావచ్చు, మొత్తానికి చంపేశాడు. కాబట్టి మనం కూడా భారత్పై ప్రతీకారం తీర్చుకోవాలని పాకిస్తాన్ సైన్యం వెంటనే భారత్ని అనుమానించి భారత్పై అయితే ఈ రోజు కశ్మీర్ దగ్గర ఉన్నటువంటి పూంచ్ సెక్టార్ దగ్గర కాల్పులు జరిపింది. ఈ కాల్పుల విషయం తెలుసుకున్నటువంటి భారత్ ఆర్మీ వెంటనే రెస్పాండ్ అయ్యి అటు ఎదురు కాల్పులు జరిపింది. ఎదురు కాల్పుల్లో 5గురు పాకిస్తాన్ సైనికుల్ని లేపేసింది. 15 మందికి గాయాలయ్యాయి. ఇప్పటికీ కూడా పాకిస్తాన్ దీని గురించి మాట్లాడలేదు. అంటే ఏంటి, ఇంతకు ముందు లాంటి ఒక ఆర్మీ అనుకున్నారా, లేకపోతే ఇంతకు ముందు లాంటి నాయకత్వం అనుకున్నారా? ఈ రోజు ఎవరికీ తెలియకుండా పాకిస్తాన్ లో ఒక్కొక్కడు లేచిపోతున్నాడు. ఒక్కొక్క ఉగ్రవాది ఎలా లేచిపోతున్నాడో ఎవరికీ తెలియడం లేదు. మరొక వైపు బార్డర్లో కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేసింది భారత ప్రభుత్వం. ఈ రోజు చూసుకున్నట్లయితే కశ్మీర్ కూడా ఈ రోజు భారతదేశానికి అన్ని పూర్తిగా అనుకూలంగా మారిపోయింది. కశ్మీర్ ఏ విధంగా ఉగ్రవాదులకే కాదు, వేర్పాటువాదులకు కూడా అక్కడ అనుకూలంగా లేదు. దీనివల్ల ఈ రోజు ఇక్కడ పాకిస్తాన్ సైన్యం ఏమీ చేయలేకపోతుంది. పాకిస్తాన్ తన కుయుక్తులు పారించలేకపోతుంది, దొంగ సొమ్ముని తీసుకురాలేకపోతుంది, అంటే అదే ఫేక్ కరెన్సీని. ఇలా అన్ని రకాలుగా పాకిస్తాన్ని కట్టుదిట్టంగా మొత్తానికి అష్టదిగ్బంధనం చేసేసింది ఈ మోదీ ప్రభుత్వం. ఈ యొక్క ఫైరింగ్ ఏదైతే ఉందో పాకిస్తాన్ ఫైరింగ్, దీన్ని ధీటుగా ఎదుర్కొన్నటువంటి భారత సైన్యం 5గురిని నిర్దాక్షిణ్యంగా లేపేయడమే కాకుండా పాకిస్తాన్ ఆర్మీని పరుగులెట్టించింది. అది మోదీ గారి నాయకత్వం. ఇంతకు ముందు కూడా మన ఆర్మీ చాలా పటిష్టమైనటువంటిది, కాకపోతే దానికి సరైనటువంటి నాయకత్వం లేదు, నాయకులు పూర్తి స్వేచ్ఛ ఇవ్వలేదు. అంటే ఇప్పుడు ఈ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ల విషయంలో కావచ్చు, అలాగే ఈ యుద్ధ విమానాల విషయంలో కావచ్చు, చాలా అవినీతి జరిగింది. ఆ అవినీతి వల్ల చాలా మంది మన ఆర్మీ వాళ్ళు చనిపోయారు కూడా. వాళ్ళకి సరైనటువంటి దిశానిర్దేశం కూడా చేయలేదు. కానీ ఈ రోజు చూసుకున్నట్లయితే రాజ్నాథ్ సింగ్ గారు ఇప్పుడు రక్షణ వ్యవస్థకి మంత్రి, విదేశాంగ మంత్రిత్వంలో జైశంకర్ గారు ఉన్నారు. మరొక వైపు మనకి నెంబర్ 1 గా స్పై ఎవరైతే ఉన్నారో అజిత్ దోవల్ గారు, వీళ్ళందరినీ నడిపించేటటువంటి హోం మంత్రి అమిత్ షా, దీనంతటికీ నాయకత్వం వహించేది మోదీ గారు. ఇలా రకరకాలుగా ఒక్కొక్క వర్గానికి, ఒక్కొక్క శాఖకి ఒక్కొక్క పిఎం లాంటి వ్యక్తిని, ఒక సింహం లాంటి వ్యక్తిని నియమించింది ఈరోజు భారత ప్రభుత్వం.